ఏక్
గురు బ్రహ్మ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఏక్ సిక్తాసనం. గట్టిగా. ఏక్ నాభిస్పర్శాసనం. ఏక్ అంగుష్టాసనం. ఏక్ వీరభద్రాసనం. ఏక్ విలంబాసనం. ఏక్ అర్ధమత్స్యేంద్రాసనం.
ఫోటో కూడా కొట్టుకో. ఫోటోలు కూడా కొడుతున్నారా వీడియోతో పాటు?
అర్ధమత్స్యేంద్రాసనం. ఏక్ మోక్షాసనం.
అప్పుడేనా వేయలేదు కదా, ఇంకా గమనించుకో. అర్ధమచ్చింది వేయలే. అర్ధమచ్చింది పేరు చదివాడు అర్ధమచ్చింది. ఇక్కడ ఆసనం పూర్తయ్యాక అప్పుడు పర్వాలేదు.
ఏక్ మోక్షాసనం. ఏక్ వశిష్టాసనం. ఏక్ పర్వతాసనం. ఏక్ విస్తృతపాదాసనం. ఏక్ పరివృత్తాసనం.
పరివర్తనాసనం.
పరివర్తనాసనం. ఏక్ నాగేంద్రాసనం. ఏక్ సమకోనాసనం.
అప్పుడే చూడు చూడు స్వామి స్వామి చూడు చూడు, అవలా పూర్తి అవలా అసలు.
తిరగంటారా?
నాగేంద్రాసనం ఇట్లా స్టార్టింగ్ ఇది. ఇదంతా చూడకు, ఇట్లా ఇలా మొత్తం ఇటు వెళ్ళి ఇటు తిరిగిన తర్వాత నాగేంద్రాసనం పూర్తవుతుంది.
ఏక్ సమకోనాసనం.
ఏక్ కటిపద్మాసనం.
కటిపద్మ విన్యాసం.
ఏక్ కటిపద్మ విన్యాసం.
స్లోగానే చదువు స్వామి.
ఏక్ మత్స్యాసనం. ఏక్ పద్మాసనం. ఏక్ శాంభవి ముద్రాసనం. ఏక్ భుజంగాసనం. ఏక్ సుప్తవజ్రాసనం. ఏక్ సూర్యాసనం.